హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. వాళ్ళు నేను మీకు కమ్మ కమ్మటి dadhojanam ఎలా చేయాలో చూపిస్తాను. peruguannam అనుకుంటామే కానీ అండి, ఇది కలపాల్సిన విధంగా కలిపితే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇది మనం ఇప్పుడు నా మన వరలక్ష్మి వ్రతానికి నైవేద్యంగా కూడా చేస్తూ ఉంటాం కదా. సో ఈ dadhojanam ఎలా చేయాలో ఇవాళైతే నేను మీకు చూపించేస్తాను. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా నేర్చేసుకోండి. దీంట్లో నేను చెప్పిన టిప్స్ కొన్ని ఫాలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కడాయి వేడి చేసుకోండి. దీంట్లో ఒక్క చెంచా నూనె వేసుకోండి. దీంట్లో ఆవాలు ఆవాలు చిటపట్లాడాక తర్వాత జీలకర్ర, కొంచెం మన జీడిపప్పు వే తర్వాత శనగపప్పు, తర్వాత మినప్పప్పు ఒక అర స్పూను వేసుకోండి. అల్లం ముక్కలు సన్నగా తరుక్కోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి. ఆ అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఒకవేళ చిన్న పిల్లలు ఉంటే పొడుగు పొడుగ్గా తరుక్కుని వేసేసుకోండి. మనం అవైతే ఈజీగా తీసేయచ్చు. మనం తర్వాత జీడిపప్పు, ద్రాక్ష వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో మనకి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏంటంటే మన పోపు మాడిపోకూడదు, సిమ్లోనే పెట్టుకోండి మీరు. పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా సన్నగా తరిగి వేసేసుకున్నాను. అల్లం ముక్కలు కూడా చూసారు కదా ఎంత సన్నగా తరిగానో, మీరు కూడా అలా సన్నగా తరిగి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం మర్చిపోకుండా వేయాల్సిందైతే ఇంగువ. ఇంగువ ఒక అర చెంచా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని బాగా వేయించుకోండి. మనకి ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి అనగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఉన్న వేడికి ఇవి కొంచెం మంచి కలర్ వచ్చేస్తాయి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంది. పోపు మాడిపోతే dadhojanam అస్సలు బాగోదు. ఇప్పుడు మనం దీంట్లో బాగా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు మొత్తం పోపు అయిపోయి స్టవ్ ఆఫ్ చేశాక వేయండి, అప్పుడే మనకి మంచి కమ్మటి వాసన ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా. సో ఈ కరివేపాకు కూడా వేగిపోయింది. మనం ఈలోగా ఏం చేయాలంటే, మామూలుగా మనం అన్నం ఉడికించి పెట్టుకుంటాం కదా, రెగ్యులర్గా వేసుకునే దానికంటే ఒక అర గ్లాసు నీళ్ళు ఎక్కువ పోసుకొని వేయించుకు మనం ఉడికించుకుంటే dadhojanam బాగుంటుంది. కొంచెం మరీ పొడి పొడిలాడుతూ కాకుండా కొంచెం మనకి కొంచెం ముద్దగా ఉంటే dadhojanam బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి మంచి కలర్ కరెక్ట్గా వేగింది మన పోపు. ఇప్పుడు దీన్ని అయితే మనం బాగా చల్లారనిద్దాం. ఎప్పుడైనా సరే peruguannam వేడన్నంలో కలపకండి, బాగా కొంచెం చల్లార్చిన అన్నంలో కలపండి. ఇప్పుడు ఈ అన్నం గోరువెచ్చగా ఉందండి. దీంట్లో నేను ముఖ్యంగా మీరు ఇప్పుడు చూడండి, నేను దీంట్లో ఒక ఒక స్పూను వెన్న వేస్తున్నాను. ఇదే ఈ dadhojananiki ఎక్కువ టేస్ట్ ఇస్తుంది. మనం ఏం చేస్తామంటే మంచి రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్న ఒక స్పూన్ వేసి ఫస్ట్ దీంట్లో కలిపేద్దాం. అన్నానికి మొత్తం ఈ వెన్న బాగా పట్టేటట్టు కలిపేసుకోండి. మనం నేను చెప్పినట్టుగా అన్నం బాగా చల్లారాలి, ఒక గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ dadhojanam మనం సాయంత్రం వరకు కూడా చప్పగా ఉండాలి, పులిసిపోకుండా ఉండాలి అంటే నేను మీకు ఇంకొక టిప్ చెప్తానండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడైతే పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగు మనకి బాగా ఫ్రెష్ పెరుగు ఉండాలి. పెరుగుని మనం పులిసిపోయిన పెరుగు వేసామంటే dadhojanam మనకి ఎక్కువసేపు బాగోదు, పులిసిపోయినట్టు అయిపోతుంది, పులిసి పులిసిన వాసన వస్తుంది, బాగోదు. కాబట్టి మనం పెరుగు అయితే ఫ్రెష్ పెరుగు వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాము. ఒక కప్పు ఫ్రెష్ పెరుగు చూడండి. వేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మీరు ఒక అరకప్పు పాలు పోసుకోండి. పాలైతే కాచి చల్లార్చిన పాలు. మనం ఒక అరకప్పు ఒక కప్పు పెరుగు వేసుకుంటే అరకప్పు పాలు ఖచ్చితంగా పడతాయి. మనం పాలు పోసేసుకుని ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా, కలిపేసుకుంటే అంతేనండి, మన dadhojanam అయితే రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే దీంట్లో దానిమ్మ, ఒలిచిన దానిమ్మ గింజలు, ద్రాక్ష ముక్కలు ఇవి కూడా ఈ మధ్య వేస్తున్నారు, అవి కూడా మీరు వేసుకోవచ్చు. పైన అలా డెకరేషన్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి dadhojanam అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసి తినేయడమే. చూడండి, ఇలా చక్కగా కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ నీళ్ళగా కాదు, మరీ మరీ గట్టిగా కూడా కాదు, కరెక్ట్గా ఇలా ఉంటే మనకి ఒక కొంచెం సేపు అయినా కూడా ఆ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఇలాగైతే మీరు పెరుగన్నాన్ని కలిపేసుకుని చూడండి ఒకసారి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది స్కూల్ బాక్సుల్లో ఇవ్వడానికి కూడా మంచిదండి. ఎండాకాలంలో అలాగా లంచ్ బాక్సులకు ఇవ్వడానికి కూడా మీరు ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నారంటే చాలా పులిసిపోకుండా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. మీ విజ్జి.